Podili మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. నూతన ప్రారంభం బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలు తేదీ ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి డెలివరీ ప్రారంభం. మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ లో Birdie food delivery app install చేసుకోండి. అన్ని రకాల సేవలను అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఛార్జీలతో అన్ని వేళలా మీకు అందుబాటులో. మీకు కావలసిన అన్ని రకాల సేవలు యాప్ లో ఆర్డర్ చేసిన వెంటనే బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలను మీ ఇంటి వద్దనే లభిస్తాయి. బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ లో పొదిలి నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రతి ఒక్కరి ఆర్డర్లు తీసుకొని హోమ్ డెలివరీ చేయబడును. బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ ద్వారా restaurant food items, morning and evening tiffin, snack items, bakery items, ice creams, cool drinks, grocery items, fruits, chicken, mutton and fish items, vegetables, అన్ని రకాల medicines Birdie food delivery app లో ఆర్డర్లు తీసుకొనబడును. Birdie food delivery app referral చేసిన వారికి స్పెషల్ కూపన్ లభించును. ఈ అవకాశాన్ని పొదిలి మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ వినియోగించుకోగలరు. పూర్తి వివరాలకు సంప్రదించండి Birdie food delivery cell nine zero three double zero one double nine one three seven six seven four eight six eight two nine seven. గమనిక, మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్లో బడ్డీ ఫుడ్ డెలివరీ అని పూర్తిగా టైప్ చేయవలెను.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మంగళవారం నాడు స్థానిక మండల పరిషత్ కార్యాలయం ప్రాంగణంలోని భవిత పాఠశాల నందు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో భవిత పాఠశాల విద్యార్థులకు అన్నప్రసాదం పంపిణీ చేసి అనంతరం నిర్వహించిన ఆటా పోటీల్లో విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ సుధామారుతి, ఎంఈఓ శ్రీనివాసరెడ్డి, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నాయకులు సామంతపూడి నాగేశ్వరరావు, బండి అశోక్, ఎలమందరెడ్డి, షేక్ రబ్బానీ, కిరణ్మణి కిరణ్మయ్, శిరీష, భవిత పాఠశాల అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ పిల్లలని ఎవరిని కూడా మనం ఆహ్, విభిన్న ప్రతిభావంతులను చిన్నతనంగా చూడాల్సిన అవసరం లేదు. వాళ్ళల్లో వాళ్ళకి కూడా సరైన శిక్షణనిచ్చి వాళ్ళకి అవసరమైన వైద్య సదుపాయం ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా మామూలు మనుషుల్లాగా అత్యంత సహనం కావాలి. వాళ్ళతో పాటుగా మనం వాళ్ళని మనతో పాటు మనతో పాటు సమానమైన వాళ్ళనే భావన కలిగి ఉండడం, వాళ్ళ పట్ల ఎటువంటి చిన్న చూపు లేకుండా ఉండడం, ఇవన్నీ మనం చేయగలిగితే ఈ పిల్లలందరినీ కూడా మనం మంచి భవిష్యత్తుని తీసుకురాగలిగే వాళ్ళం అవుతాం.